అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అర్చన 7వ భాగం. అర్చనకి దిగులుగా, బాధగా, తన మీద తనకే జాలిగా అనిపిస్తుంది. ఈ విధవ బ్రతుకు బ్రతకాల్సిన అవసరం ఉందా అనిపించింది కాసేపు. చావడానికి కూడా ధైర్యం కావాలి అనుకుంది. తనకి బ్రతికే ధైర్యం ఉంది కానీ చచ్చే ధైర్యం లేదు. ఏం జరిగినా బ్రతకాలి, ఎలాగైనా బతకాలి. ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా ఆటో పిలిచి ఎక్కింది. తనకున్న ముఖ్యమైన స్నేహితురాల్లో లీలా కూడా ఉంది. తన దగ్గరికి వెళ్ళాలి. లోకం గొడ్డుపోలేదు. నీలిమ లాంటి వ్యక్తిత్వం లేనిది కాదు లీల. మంచి మనసున్న మనిషి. దానికి చాలా ఆశయాలుండేవి. బహుశా పీజీ పూర్తి చేసి ఉంటుంది. నీలిమలా పెళ్లి చేసుకుని ఉండకపోవచ్చు. తనకు బాగా గుర్తున్న లీల ఇల్లు సునాయాసంగానే తెలుసుకోగలిగింది అర్చన. చిరకాల స్నేహితురాల్ని చూస్తున్నానన్న ఆనందంతో ఓ క్షణం శరీరం ఆపాదమస్తకం ఆనందంతో నృత్యం చేసింది. ఒక్కసారి ఆ రోజుల్లో అందరూ కలిసి చేసిన అల్లరి, కంబైన్డ్ స్టడీస్ పేరుతో ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి వెన్నెల రాత్రుల్లో డాబా మీద కూర్చుని పాత సినిమాల్లో పాడుకున్న పాటలు, ఒకళ్ళకి వచ్చిన ప్రేమలేఖలు మరొకళ్ళు చదువుకుంటూ పొందిన చిత్రమైన ఆనందం అన్నీ గుర్తొచ్చాయి. తనను చూడగానే ఎగురుతూ వచ్చి వాటేసుకుంటుందని ఆశించిన అర్చనకి నిరాశే మిగిలింది. అర్చన రాకను ఆహ్వానించింది. కానీ ఆనందంగా స్వీకరించలేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానన్న గర్వం ఆమెలో తొంగి చూసింది. పైగా లీల పెళ్లి ఒక ఐఏఎస్ ఆఫీసర్తో నిశ్చయమైంది. ఆశ్రయం కోరి వచ్చింది తెలియగానే నిర్దయగా అంది, సారీ అర్చన, నువ్వు ప్రాణ స్నేహితురాలవే కానీ ఇలాంటి పరిస్థితుల్లో నీకు సాయం చేయడం నా గొయ్యిని నేను తవ్వుకోవడం అవుతుంది. ఏమీ అనుకోకు. అర్చన నిట్టూర్చింది. ఆమె ఆశపడిన దారులన్నీ మూసుకుపోయాయి. గర్భిణి ఉదయం నుంచి తిండి లేకుండా తిరుగుతుంది. చేతిలో డబ్బుంది, హోటల్ రూమ్ తీసుకోవచ్చు. కానీ ఎవరన్నా చూస్తే చూస్తే చూడని అనుకునే పరిస్థితి కాదు. అటు కన్న తల్లిదండ్రులు, ఇటు భర్త పేరుతో ఓ వ్యక్తి తనకి ఉన్న విషయం అందరికీ తెలుసు. ఈ విశాఖపట్నం తాను పుట్టి పెరిగిన ఊరు. ఎవరో ఒకళ్ళు ఎక్కడో అక్కడ కనిపించచ్చు. ఏంటమ్మా హోటల్లో ఉన్నావేంటి అని అడగచ్చు. సమాధానం చెప్పాలి. ఏమని చెప్పాలి? అవును, ఏమని చెప్పాలి? తల్లి తండ్రి నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారని చెప్పాలా? నా మొగుడిని నేను వదిలేసి వచ్చానని చెప్పాలా? ఏమని చెప్పాలి? ఎందుకు అని అడిగితే ఎందుకు? తన దగ్గర సమాధానం ఉందా? అర్చనకి ఆకలితో పాటు అవమాన భారం కూడా కలిసి ఒళ్ళంతా తూలిపోతుంది. అగమ్యగోచరంగా బయటికి వచ్చి ఆలోచిస్తున్న అర్చన తట్టుకోలేని ఆసక్తతతో కనిపించిన హోటల్లోకి దూరింది. ఆ క్షణంలో ఆమెకు మూసుకుపోయిన దారుల్లో చిన్న వెలుగు చూపించడానికే ఆ దైవం ఆ హోటల్కి పంపించాడేమోనన్న భావన కలిగేలా ఆ జగన్మాతే హేమలత రూపంలో కనిపించింది.
ప్రస్తుతం కాలేజ్ ప్రిన్సిపల్, ఒకనాటి కెమిస్ట్రీ లెక్చరర్. అర్చనను చూడగానే గుర్తుపట్టింది. సంతోషం వెల్లివిరుస్తున్న మొహంతో ఆత్మీయంగా పలకరించింది. ఏమ్మా అర్చన, ఏంటిలా వచ్చావు? ఎలా ఉన్నావు? ఆమెను చూడగానే భయం కంగారు కలిగిన అర్చనకి ఆ పలకరింపు పన్నీటి జల్లులా అనిపించింది. బాగున్నాను మేడం, మీరెలా ఉన్నారు? చాలా హాయిగా ఉన్నాను. అదుగో మా వారు హ్యాండ్ వాష్కి వెళ్ళి వస్తున్న భర్తనే అర్చనకి, అర్చనని అతనికి పరిచయం చేస్తూ అంది. ఈ అమ్మాయి అర్చన అని నాకు ఇష్టమైన స్టూడెంట్ అని చెప్పాను కదా మీకు చాలాసార్లు. Oh nice, how are you Archana? అడిగాడు ఆయన. నల్లటి హేమలతకి హ్యాండ్సమ్ హస్బెండ్. అర్చన పల్చగా నవ్వి thank you sir, I'm fine అంది. మళ్ళీ కలుస్తాను మేడం అంటూ వెళ్ళబోతున్న అర్చన చేయి పట్టుకుని ఆపుతూ, ఎక్కడికి, కూర్చో కలిసి తిందాం అంటూ తన పక్కన కుర్చీలో కూర్చోపెట్టుకుని, ఏమ్మా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు ప్రశ్నల పరంపర ప్రారంభించింది. తప్పించుకుందామనుకున్న పరిస్థితి ఎదురవడంతో తప్పేలా లేదనుకున్న అర్చన తర్వాత మాట్లాడదాంలే మేడం అంది. ఆమెకిప్పుడు హేమలతతో పర్సనల్గా మాట్లాడాలని ఉంది. ఈవిడే సింహాచలం చెప్పిన కొత్త ప్రిన్సిపాల్ అని తెలిస్తే ఆవిడ ఇంటికే వెళ్ళేది. కానీ అతను చెప్పలేదు, తాను అడగలేదు. ఇప్పుడు ఆవిడ భర్త ఎదురుగా తన వ్యక్తిగత విషయాలు ఆమెతో చర్చించడం ఇష్టలేని అర్చనా మొహంలో కనిపిస్తున్న అయిష్టత హేమలత సూక్ష్మదృష్టికి రావడంతో ఆమె కూడా ఆ విషయాలు వదిలేసి కాలేజీ విషయాలు, లోకాభిరామాయణం మాట్లాడుతూ కడుపు నిండా టిఫిన్ పెట్టించింది. రేపు కాలేజీకి రా అంటూ అర్చనను ఆహ్వానించి సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. ఆమె మాటలు, ఆమె ఆప్యాయత అర్చనకి ఏదో అభయం ఇచ్చినట్టు అనిపించింది. ఈ ఒక్క రాత్రి లాడ్జిలో గడపక తప్పదు అని ఓ నిర్ణయానికి వచ్చి లాడ్జి వైపు నడిచింది. మర్నాడు కాలేజీకి వెళ్ళిన అర్చనని ఆదరంగా ఆహ్వానించింది. అర్చన మెల్లగా సమయం చూసుకుని అంది, నాకు కొంతకాలం, సుమారు 6 నెలలు ఆశ్రయం కల్పించండి మేడం, మీకు రుణపడి ఉంటాను. తప్పమ్మా, అంత పెద్ద మాటలెందుకు? ప్రస్తుతం మన లైబ్రేరియన్ మెటర్నిటీ లీవ్ మీద వెళ్ళింది. ఆ పోస్టు చేస్తావా నీ డెలివరీ అయిందాకా అంది హేమలత. అంతకన్నా ఏం కావాలి, తప్పకుండా చేస్తాను. అలాగే నాకేదన్నా హాస్టల్లో కూడా అకామిడేషన్ ఇప్పించగలరా? Sure, why not. నా ఫ్రెండు ఒక ఆవిడ రీసెంట్గా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ పెట్టింది. నువ్వక్కడ జాయిన్ అవ్వచ్చు, హాయిగా నిర్భయంగా ఉండొచ్చు. అర్చనా మొహంలో ఆరిపోయిన వెలుగు దివ్యకాంతితో వచ్చినట్లయింది. Thank you madam, thanks a lot అంది ఉద్వేగంగా. ఇంతకీ ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అడిగింది ఆవిడ. అర్చన కొన్ని క్షణాలు మౌనంగా ఉండి, చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, ఇంకా ఇక్కడే ఉంటాను కదా, తప్పకుండా చెప్తాను అంది. ఆవిడ ఇంకా రెట్టించలేదు. అర్చన జీవిత నౌక చిన్న మజిలీలో ఆగింది. హేమలత దయతో అర్చన ప్రశాంతంగా బాబుకి జన్మనిచ్చింది. బాబును చూసుకున్నప్పుడు చిన్న మమకారం ఉవ్వెత్తున లేచింది. మాతృత్వం మధురంగా గుండెల్లో సన్నాయి మోగించింది. కానీ ఆమె ముందు బలంగా నిలబడిన ఒక లక్ష్యం ఆ మమకారాన్ని జయించింది. సన్నాయిలోని శ్రావ్యతను ఆస్వాదించే స్థితిలో లేని తన అశక్తతకి తల వంచింది.
అర్చన డెలివరీకి వెళ్ళడం, డెలివరీకి వెళ్ళిన లైబ్రేరియన్ డ్యూటీలో జాయిన్ అవ్వడం ఒకేసారి జరిగాయి. ఉన్న ఉద్యోగం ఊడిపోయింది. మళ్ళీ జీవితం ప్రశ్నార్థకంగా మారింది. ఈసారి ఆమె కళ్ల ముందున్న పెద్ద ప్రశ్న బాబు. ఈ బాబునేం చేయాలి? తాడు బొంగరం లేని ఈ జీవితానికి బాబు నిజంగా ఒక ప్రతిబంధకమే. అలా అని వాణ్ణి ఏ మురుగు కాలవలోనో పడేయడానికి ఆమె హృదయం లేని కసాయి స్త్రీ కాదు. స్త్రీ సహజమైన మాతృత్వపు మమకారం ఆమెలోనూ ఉంది. చిన్ని చిన్ని పాదాలు, అరచేతులు, నల్లని కనుపాపలు అలా అలా తిప్పుతూ కళ్ళు తెరిచి తన వైపు చూస్తున్న బాబు నన్నేం చేస్తావు అని అడుగుతున్నట్టే అనిపించి ఉలిక్కిపడసాగింది. బాబుని వాడి తాతగారికి నాయనమ్మకి అందించగలిగితే వాడి జీవితం చక్కటి మార్గంలో సాగిపోతుంది. వాడు ఉన్నతంగా ఎదుగుతాడు. ఆ నమ్మకం ఆమెకు ఉంది. 10 రోజులు గడిచి స్నానం చేయగానే హేమలతకి చెప్పి హైదరాబాద్ వెళ్తున్నానని నమ్మించి బాబుని తీసుకుని బయలుదేరింది. బస్సు హారన్ మోగుతుంది. అర్చన ఉలిక్కిపడింది. కొంచెం ఉంటే బస్సు కింద పడిపోయేది. చాలాసేపటి నుండి ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయింది. విశాఖపట్నం వెళ్లే బస్సులు వెళ్ళిపోయాయా? ఆలోచనలు వదిలించుకుని ఒక్కసారి బస్టాండ్లో ఉన్న బస్సులపైన పేరు చూసింది. పిఠాపురం, విశాఖపట్నం. ఎస్, తను వెళ్లాల్సిన బస్సు. కౌంటర్ వైపు నడవబోతుంటే మరోసారి కళ్ళు తిరిగినట్టు అయింది. పక్కనే ఉన్న కొట్టులో మంచినీళ్ళ బాటిల్ కొనుక్కుని ఓ పక్కగా వెళ్ళి నీళ్లు నోట్లో పోసుకుని 3 సార్లు పుక్కిలించింది. మిగిలిన నీళ్లు తాగింది. తిరిగి కొట్టు దగ్గరికి నడిచి బాయిలర్లో మరుగుతున్న కాఫీ వైపు చూసి ఒక కప్పు ఇవ్వమంది. వేడివేడి కాఫీ తాగాక ఎంతో బలం వచ్చినట్టు అనిపించింది. పర్సు తెరిచి డబ్బులిచ్చి కౌంటర్ వైపు నడిచింది. పగలు కాబట్టి రిజర్వేషన్ అవసరం లేదు. టికెట్ తీసుకుని కొన్ని క్షణాల్లో కదలబోతున్న బస్సు ఎక్కి సీట్లో కూర్చున్నాక రిలాక్స్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. అర్చన విశాఖపట్నం బస్ డిపోలో బస్సు దిగింది. ఆ గాలి సోకగానే ఏదో నిశ్చింత, ఏదో ఆశ. పుట్టి పెరిగిన ఊరు, జీవితానికో లక్ష్యం నిర్ణయించిన ఊరు, కానీ ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకునే అవకాశం కూడా దూరం చేసిన ఊరు. ఏది ఏమైనా ఇది తన ఊరు. జీవితం ఇక్కడి నుంచే ప్రారంభమైంది, ఇక్కడే కొనసాగింది, ఇక్కడే మధ్యలో బ్రేక్ వేసింది, మళ్ళీ ఇక్కడే పునర్జీవితం ప్రారంభం కావాలి, ఇక్కడే ఈ జీవితం స్థిరపడాలి. స్థిరంగా అనుకుంది. తప్పకుండా తన లక్ష్యం నెరవేర్చుకుంటుంది. ఇదంతా తాత్కాలికం. సుదీర్ఘమైన ఈ జీవనయానంలో ఇదొక మజిలీ. ఈ మజిలీ దాటి తప్పకుండా తను చేరాల్సిన గమ్యానికి దారి తెలుస్తుంది. ఎస్, ఆ దారిలో నడిచి వెళ్ళి తప్పకుండా గమ్యం చేరాలి. అందుకు తనకి ఎంతో ఆత్మవిశ్వాసం కావాలి, ఎంతో ధైర్యం కావాలి. ఎవరేమన్నా లక్ష్య పెట్టకూడదు. అలా అనుకున్నాక ఆమెలో కొత్త శక్తి, ఎంతో ధైర్యం నరనరంలో పాకుతున్న భావన కలిగింది. రోడ్డు మీదకు వచ్చి చుట్టూ మూగిన ఆటో వాళ్లలో ఒకళ్ళ ఆటో ఎక్కింది. ఇప్పుడు నేరుగా హోటల్కి వెళ్తుంది. ఆ తర్వాత ఏం చేయాలో, ఎలా ప్లాన్ చేసుకోవాలో ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు హోటల్కి వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరం, ఎలాంటి ఆలోచన, భయం లేవు. ఆటో మంచి హోటల్ ముందు ఆగింది. ఆటో దిగి తన సూట్ కేసు తీసుకుని నేరుగా హోటల్ మేనేజర్ దగ్గరకు వెళ్ళి, రూమ్ తీసుకుంది. సూట్ కేసు తీసుకుని రూమ్ తాళం చెవి పట్టుకుని తన వెనకే వస్తున్న హోటల్ బాయ్ ముందు దర్పంగా టీవీగా తనకి ఇచ్చిన గదిలోకి వెళ్ళింది. ఆమె దగ్గర ఇప్పుడు డబ్బుంది. మెడలో, చెవులకి, చేతులకి 4 బంగారు గాజులు. పర్వాలేదు, ఉద్యోగం దొరికిందాకా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఒక ఉద్యోగం సంపాదించాలి. కొంచెంసేపు రెస్ట్ తీసుకుని తిరిగి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆ కాలేజీనే తన టార్గెట్. అక్కడ ఉంటేనే ఆ కాలేజీ కరస్పాండెంట్ కొడుకు నాగరాజు మూమెంట్స్ తనకి తెలుస్తాయి. నాగరాజు. అర్చన పళ్ళు పటపటలాడాయి. డబ్బు పరపతి ఉపయోగించి తను పెట్టిన కేసు కొట్టేయించాడు. ఎవరూ ఏం చేయలేరని కదా వాడి ధైర్యం. అర్చన తలుచుకుంటే ఏం చేయగలదో నిరూపించాలి. వాడి డబ్బుతో ఎంత గొప్ప భవిష్యత్తు నిర్మించుకున్నా దాన్ని పునాదితో సహా పడేయాలి. ఈ ఒక్క లక్ష్యం నెరవేర్చుకున్నాక భవిష్యత్తు నిర్ణయం తీసుకోవాలి. వేణుతో పూర్తిగా తెగతెంపులు చేసుకుంది. బాబు. అర్చన గుండెల్ని మెలిపెడుతూ ఒక నిట్టూర్పు వచ్చింది. తను కసాయి తల్లి. ఎంత కసాయిదైనా ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేర్చింది. బాబు విషయంలో నిశ్చింతగా ఉండొచ్చు. దేవతల్లాంటి ఆ దంపతుల చేతుల్లో బాబు చక్కగా మంచి వ్యక్తిత్వంతో ఎదుగుతాడు. వాళ్ళలో వేణులోని స్వార్థం, నాగరాజులాంటి వాళ్ళలా దుర్మార్గం, పిరికితనం, చేతకానితనం ఇవేవీ ఉండకూడదు. మగాళ్లా పెరగాలి, మంచి మగాడిలా బతకాలి. ఎప్పటికైనా తాను బాబుని కలుసుకుంటుంది. ఆ రోజున ఎత్తుగా ఎదిగిన వాడి ముందు మరగుజ్జుగా మారి తన దీనగాథ చెప్పుకుంటుంది. వాడు తప్పకుండా క్షమిస్తాడు. అవును, క్షమాగుణమే ఆభరణంగా నిష్కల్మషంగా బ్రతికే కృష్ణస్వామి తాయారమ్మ దంపతుల సంరక్షణలో వాడు దేవుడే అవుతాడు. పల్చగా కన్నీటి తెర కప్పేసింది కళ్ళని. కన్నీళ్లు తుడుచుకుని సూట్ కేసులోంచి బట్టలు, టవల్, సోప్ తీసుకుని స్నానానికి వెళ్ళింది. నింపాదిగా వేడి నీళ్లతో కాసేపు ఆడుకుంటూ స్నానం చేస్తుంటే గుర్తొచ్చింది. తనిప్పుడు బాలింత. అంతా సక్రమంగా ఉండి ఉంటే పసుపు సున్నిపిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయమనేది అమ్మ. తలంటి పోసుకుని సాంబ్రాణి ధూపం వేసుకోవాల్సిన సమయమిది. బాబుకి ఒంటికి నూనె రాసి మూడేసి బకెట్లతో నీళ్లు పోయాల్సింది. వేడి నీళ్లతో పాటు కన్నీళ్లు కూడా వెచ్చగా జారాయి చెంపల మీదకి. నేను భార్యను కాను, తల్లిని కాదు, అమ్మానాన్నలకి కూతుర్ని కాను, అన్నయ్యకి చెల్లిని కాను. నేనిప్పుడు ఎవర్ని? ఒక్కసారి దబ్బనం లాంటి ప్రశ్న గుండెల్లోకి దిగబడినట్టు అనిపించింది. నేను అర్చనని. Yes, I'm అర్చన. మిగిలిన నీళ్లు గబగబా పోసుకుని మరో ఆలోచనకి తావివ్వకుండా చకచకా స్నానం కానిచ్చి ఫ్రెషప్ అయ్యి రిసెప్షన్కి ఫోన్ చేసి బ్రేక్ఫాస్ట్, కాఫీ ఆర్డర్ చేసింది. రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేసింది. కాలింగ్ బెల్ మోగింది. లేచి వెళ్ళి డోర్ తీసింది. రూమ్ బాయ్ చేతిలో ట్రే. ఆమె పక్కకి తొలగి దారిచ్చింది. అతను లోపలికి వచ్చి ట్రే టేబుల్ మీద పెట్టి జగ్లో ఉన్న నీళ్లు గ్లాసులో పోసి పెట్టి వెళ్ళిపోయాడు. డోర్ వేసుకుని వచ్చి కూర్చుని టిఫిన్ తినసాగింది. బిలబిల్లాడుతూ పిల్లలు లేత నీలం రంగు యూనిఫాంలో పావురాళ్ల గుంపులా కనిపించారు. పెద్ద గేటు దాటి లోపలికి వెళ్తే విశాలమైన ప్రాంగణం. వరుసగా నాలుగైదు బిల్డింగులు. సమయం ఉదయం 8:30. స్కూల్ బెల్ మోగింది. మోడువారిన వనం చిగురించి పూల సౌరభాలతో నిండినట్టు అయింది అర్చన మనసు. రండి అర్చన గారు, ఇప్పుడు ప్రేయర్, రండి వెళ్దాం. సర్వం మర్చిపోయినట్టు నిలబడిపోయిన అర్చన దగ్గరకు వచ్చి స్నేహంగా పిలిచింది హేమలత పరిచయం చేసిన నళిని టీచర్. హేమలతని ఉద్యోగం ఇప్పించమని అడిగిన వెంటనే ఆవిడ తన చిన్ననాటి స్నేహితురాలైన నళిని బీఎడ్ చేసి కాన్వెంట్ రన్ చేస్తుందని నళిని ఇంటికి తీసుకుని వెళ్ళి అర్చనని పరిచయం చేసి ఆ స్కూల్లో లెక్కల టీచర్గా ఉద్యోగం ఇప్పించింది. ఆ ఉద్యోగంతో పాటు నళిని ఉంటున్న ఇంటికి దగ్గరగా 2 గదుల పోర్షన్ కూడా ఇప్పించింది. అద్దె తక్కువని ప్రధాన నగరానికి కొంచెం దూరంగానే ఉంటుంది నళిని. అర్చన కూడా ప్రస్తుతం ఎక్కువ అద్దె భరించే స్థితిలో లేదు కాబట్టి అక్కడే ఆమెకు కూడా ఇప్పించడం జరిగింది. అర్చన నళినితో పాటు ముందుకు నడిచింది. పిల్లలంతా 6 వరుసల్లో చాలా క్రమశిక్షణతో నిలబడ్డారు. ప్రేయర్ స్టార్ట్ అంది నళిని. పిల్లలంతా ఒకే స్వరంతో శృతి తప్పకుండా చక్కగా మొదలుపెట్టారు. పిల్లలతో గడిపితే ఇంత మనశ్శాంతి ఉంటుందా అనిపించింది అర్చనకి. నా తండ్రి ఎప్పటికీ పెద్దవాడై ఇలా స్కూలుకి వెళ్తాడో. తల్లి మనసు ఒక్కసారిగా విలవిల్లాడింది కన్నకొడుకు కోసం. ఏం బతుకుది భగవంతుడా! కొడుకుండి లేని తల్లి, తల్లి ఉండి లేని కొడుకు. India is my country, all Indians are my brothers and sisters, I love my country. పిల్లలంతా ఏకకంఠంలో లయబద్ధంగా పాడుతున్నారు. అర్చనకి ఒక్కసారిగా తన చిన్నతనం గుర్తొచ్చింది. పాపం, ఏ మాటకా మాటే, నాన్న తన్నెంతో ప్రేమగా పెంచారు. అమ్మ మాత్రం ఏం తక్కువ చేసింది? ప్రేమగానే పెంచింది. కాకపోతే తల్లిగా ఆవిడ కొన్ని విషయాల్లో కఠినంగానే వ్యవహరించేది. ఆడపిల్లలంటే పని పాట నేర్చుకోవాలని, వంట వార్పు వచ్చి ఉండాలని, లేకపోతే అత్తగారింటికి వెళ్ళాక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని వంట నేర్చుకో అంటూ అర్చనని వేధించేది. కానీ వెంటనే ఆనందరావు, మా అర్చన అందరాడపిల్లల్లా పెళ్లి చేసుకోదు, ఐపీఎస్ ఆఫీసర్ అవుతుంది అంటూ కొట్టిపారేసేవాడు. గాఢంగా నిట్టూర్చింది అర్చన. అలాంటి నాన్న, చిన్నప్పటి నుంచి తనకి చదువు పట్ల అంతులేని ఆసక్తిని కలగజేసిన నాన్న ఎందుకు వేణుమాయలో పడ్డాడు? కాదు, నాన్న వేణుమాయలో పడలేదు. నాగరాజు చేసిన ఘాతకంతో బెదిరిపోయి ఒకసారి కలిగిన దౌర్భాగ్య స్థితి తన కూతురికి మరోసారి కలగకూడదని వరించి వచ్చిన కుర్రవాణ్ణి మహాభాగ్యంగా భావించి తనకి నచ్చచెప్పి తన మెడలు వంచి పెళ్లి చేశాడు. ఛ! అర్చనకి మళ్ళీ ఏడుపొచ్చింది. తనని తాను మందలించుకుని పిల్లలతో పాటు స్వరం కలిపింది. ప్రేయర్ అయిపోయింది. క్యూలో ఉన్న పిల్లలంతా చెదిరిన పక్షుల్లా కలకలధ్వనులు చేస్తూ క్లాస్ రూమ్స్కి వెళ్ళిపోసాగారు. రండి, మీ క్లాస్ చూపిస్తాను. నళినిని అనుసరించింది. ఆ రోజంతా స్కూల్ టీచర్గా ఓ కొత్త జీవితాన్ని ఆస్వాదిస్తున్నట్టు అనిపించింది. చాలా రోజుల తర్వాత మనసంతా ఉల్లాసంగా తేలిగ్గా అయింది.
మంచి ఉద్యోగం ఇప్పించారు మేడం, ఆవిడికి thanks చెప్పాలి అనుకుంది. మిగతా టీచర్లని కూడా నళిని పరిచయం చేసింది. ఎవరూ కూడా తన్ని మీ ఆయనేం చేస్తారు, మీకెంతమంది పిల్లలు లాంటి రొటీన్ ప్రశ్నలేనందుకు చాలా ఆనందంగా అనిపించింది. సాయంకాలం నళిని అర్చన కలిసే ఇంటికి వెళ్లారు. స్కూలుకి కూడా దగ్గరే, నడిచి వెళ్ళొచ్చు. నళినికి thanks చెప్పి తన ఇంటివైపు నడిచింది. ఇంటికి వెళ్ళగానే పొట్లాలు పొట్లాలుగా ఉన్న సరుకులు, అట్టపెట్టెల్లో ఉన్న చిన్న గిన్నెలు బయటికి తీసింది. టీ పొడి, పంచదార, పాలపొడి డబ్బా, అగ్గిపెట్టి వరుసగా అన్నీ సర్దుకుని స్నానం చేసి వచ్చి టీ పెట్టుకుని టీ కప్పుతో వచ్చి వరండాలో కూర్చుంది. వాకిట్లో ఉన్న పూల మొక్కలు ఒక్కొక్కటి తమని తాము పరిచయం చేసుకుంటున్నట్టు గాలికి తొంగి చూసి వెనక్కెళ్తున్నాయి. నా పేరు కనకాంబరం అంది ఓ మొక్క కొద్దిగా వంగి. నా పేరు పచ్చ చామంతి అన్నాయి పచ్చని పూలు. హలో, నా పేరు గులాబీ. చూశావుగా ఎంత నాజుగ్గా ఉంటానో. నన్ను చూడగానే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల దాకా మొక్క నుంచి వేరు చేయడానికే చూస్తారు. అందుకే నా చుట్టూ ముళ్ళు కాపలాగా నవ్వింది గులాబీ. ఆ నవ్వుకి పరవశించిన పారిజాతం జలజలా రాలింది. అర్చన పెదవుల మీద కూడా సన్నని నవ్వు విరిసింది. అది పువ్వుల్లో కలిసి షికారుకెళ్ళింది. ఏమా వచ్చేశావా అంటూ వచ్చింది పూర్ణమ్మగారు. రండి పిన్నిగారు, టీ తాగుతారా? తను కూర్చున్న స్టూలు ఆవిడకిచ్చి తను గడప మీద కూర్చుంటూ అడిగింది. గడప మీద కూర్చోకూడదమ్మా అందావిడ.